Hi friends, welcome to our channel Happyhome vlogs. Egg బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆనియన్, ఒక ఆనియన్ మంచిగా పెద్ద ఆనియన్ తీసుకొని అది కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఆనియన్లో వేయించుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు టమాటాలు, కొద్దిగా పెరుగేసుకొని గ్రైండ్ చేసుకోవాలి అనమాట. అదే ప్యాన్లో ఎగ్స్ని కూడా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎగ్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఓల్డ్ గరం కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఓల్డ్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అందులోనే గ్రీన్ చిల్లీ, ఉల్లిపాయ కూడా వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమం కూడా అందులో వేసుకోవాలి. తగినంత ఉప్పు, తగినంత కారం, పసుపు వేసుకోవాలి మీ రుచికి సరిపడా. అంతా వేసుకున్న తర్వాత అది ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలన్నమాట క్యాప్ పెట్టి. రైస్కి మీ రైస్కి తగినంత వాటర్ తీసుకోవాలి. ఓల్డ్ గరం మసాలా అందులో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఎగ్స్ వేసుకున్న దాంట్లో కొంచెం లెమన్ వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో బాగా మరుగుతున్న వాటర్లో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. నైంటీ పర్సెంట్ ఉడకనివ్వాలి, ఎందుకంటే దమ్ వేస్తాం కదా. మందపాటి బౌల్ తీసుకొని ఎగ్ కర్రీ మిశ్రమం మొత్తం అందులో వేసుకొని లేయర్గా రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఎగ్ దమ్ బిర్యాని ready. Thank you for watching.